Please sir, sir sorry, thank you sir. Small consideration sir. ఇది రెండు నిన్న రోజున నిన్న కాక మొన్న రోజున వచ్చి శాసనమండలిలో ఒక అంశం మీద వచ్చి చర్చించాము అధ్యక్ష. దాని మీద డిస్కషన్లు వచ్చినప్పుడు గౌరవ ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు వచ్చి ఒక అంటే ఛాలెంజ్ అయిన వాళ్ళు ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు వచ్చి ఒక అంటే ఛాలెంజ్ అయిన వాళ్ళు వాడకూడదు, కానీ ఆయన వాళ్ళని కూడా వాడారు అధ్యక్ష. మీరు వచ్చి ఏదైనా దానికి ఉన్న ప్రూఫ్లు చూపెట్టండి. ముఖ్యంగా వీసీలని, రాష్ట్రంలో ఉన్న వీసీలను వచ్చి పదిహేడు మందిని వాళ్ళందరినీ కూడా రాజీనామా చేయించారు. అది ఒకేసారి బలవంతంగా చేయించారు అనేది ఆ రోజు మేము మాట్లాడి మాట్లాడి అధ్యక్ష. దాని మీద వచ్చి వారు అన్నారు అవసరమైతే చూపెట్టండి అంటే మేము మాట్లాడిన మాటలనే మీ రికార్డుల్లో తీసుకుని దాన్ని ఎంక్వైరీ చేయండి అని చెప్పి మేము మా పక్షం తరఫున అడిగాము అధ్యక్ష. అలాగే అదర్ చేస్తాము, ఏదో ఒక ప్రూఫ్ చూపెట్టండి, చూపెడితే వేస్తామన్నారు అధ్యక్ష. కాబట్టి మీ ద్వారా మంత్రి గారికి వచ్చి ఇగో ఇస్తున్నాం అధ్యక్ష, వాళ్ళు వీసీ ద్వారా కొంతమంది వీసీలు ఇచ్చిన రిజిగ్నేషన్ లెటర్లు, అందులో హైయర్ ఎడ్యుకేషన్ హైయర్ ఎడ్యుకేషన్ నుంచి మాకు ఓరల్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి మమ్మల్ని వీసీ మమ్మల్ని రాజీనామా చేయమని చెప్పారని చెప్పని, వాటితో పాటు వీసీల ఆఫీసులకు వెళ్ళి ఏ విధంగా దౌర్జన్యపూరితమైన కార్యక్రమాలు చేస్తారో దానికి సంబంధించిన ఇవి కూడా వీడియోస్ కూడా కూడా మీకు ఇస్తున్నాం అధ్యక్ష. దీని మీద గౌరవ మేము ప్రభుత్వాన్ని దీన్ని ఎంక్వైరీ చేయమని చెప్పి మేము మా తాలూకా డిమాండ్ అధ్యక్ష.
అధ్యక్ష, నేను ప్రివిలేజ్ మోషన్ కూడా మూవ్ చేయాలని గౌరవ సభ్యులు అశోక్ బాబు గారు ఇదే ఇష్యూ పైన చెప్పారు అధ్యక్ష. అధ్యక్ష, చాలా స్పష్టంగా గౌరవ సభ్యులు చెప్పింది, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళు లేదా ప్రభుత్వానికి సంబంధించిన వాళ్ళు బెదిరించి రాజీనామా చేశారు, చేపించారు అనేది వాళ్ళు అన్నారు అధ్యక్ష. అధ్యక్ష, ఇప్పుడు నా దగ్గర ఆధారాలు ఉన్నాయి, మీరు ఇచ్చిన లెటర్లు కూడా నా దగ్గర ఉన్నాయి అధ్యక్ష. టోటల్ గా పదిహేడు మంది రాజీనామా చేస్తే పది మంది కూర్చుని పది మంది పర్సనల్ are no reasons తో రాజీనామా చేశారు, లెటర్లు నా దగ్గర ఉన్నాయి. ఇద్దరు ప్రభుత్వానికి ఫ్రీ హ్యాండ్ ఇవ్వాలని రాజీనామా చేసినట్టు ఇచ్చారు. ఐదుగురు ఓరల్ ఇన్స్ట్రక్షన్స్ వచ్చినాయి అందుకే రాజీనామా చేశారు అని ఇచ్చారు. ఎవరు బెదిరించాం, పలానోళ్ళు ఫోన్ చేసి మమ్మల్ని బెదిరించారు, బయటికి వెళ్ళమన్నారు, ప్రొటెస్ట్తో నేను రాజీనామా చేస్తున్నానని చెప్పాల. విచిత్రం ఏంటంటే ఇక్కడ చూస్తే, in response to the oral instructions of APSCHE to revamp the universities, I hereby tender my resignation. బెదిరించారని ఎక్కడ లేదు. అదేవిధంగా అధ్యక్ష, రెండోది సేమ్ థింగ్, రెండోది చెప్తా అంటే ఐదుట్లో ఒకటి, in response to the oral instructions communicated, I'm hereby submitting my resignation.
అదేవిధంగా వస్తుంది ఇంకో విధంగా same thing with reference as per the oral directions I hereby submit my resignation. అంటే ఐదుగురు ఐదుగురు గురించి చెప్తున్నాను అధ్యక్ష. సో మీరు చూస్తే ఎక్కడ బెదిరించారు, భయపడిచ్చారు, ప్రొటెస్ట్తో మేము రాజీనామా చేస్తున్నాం చెప్పలేదు. నంబర్ వన్. నంబర్ టూ అధ్యక్ష, రాజీనామాల గురించి మాట్లాడుతున్నారు. గత ప్రభుత్వం అంటే వైకాపా ప్రభుత్వ అధికారంలోకి వచ్చినప్పుడు ఆర్జీయూకే అంటే Rajiv Gandhi University of Knowledge and Science లో రామచంద్రరాజు గారు రిటర్న్ రాజీనామా చేశారు అధ్యక్ష. రాయలసీమ యూనివర్సిటీకి సంబంధించిన ఏవి ప్రసాదరావు గారు రాజీనామా చేశారు. కృష్ణదేవరాయల యూనివర్సిటీకి సంబంధించిన రెహమతుల్లా గారు కూడా రాజీనామా చేశారు. ద్రవిడియన్ యూనివర్సిటీకి సంబంధించిన సుధాకర్ ఎడ్ల గారు రాజీనామా చేశారు. వెంకటేశ్వర యూనివర్సిటీకి సంబంధించిన రాజేంద్ర ప్రసాద్ గారు కూడా గతంలో రాజీనామా చేశారు అధ్యక్ష. అధ్యక్ష మీకు కూడా ఎవిడెన్స్ ఇస్తాను అధ్యక్ష. జూలై ఇరవై ఒకటి రెండు వేల పంతొమ్మిది Y C P leader seek ouster ouster of Dravidian University vice chancellor. మళ్ళీ ఏమంటే మళ్ళీ ఎల్లో మీడియా అంటారు అధ్యక్ష, ఇది న్యూట్రల్ ఇంగ్లీష్. ఇట్లా చాలా ఆధారాలు నా దగ్గర ఉన్నాయి అధ్యక్ష. అందుకే మేము ప్రివిలేజ్ మోషన్ మీద పాస్ చేయాలనుకున్నాం. దయచేసి దాన్ని మీరు సీరియస్గా తీసుకోవాలని మేము కోరుతున్నాం అధ్యక్ష. ఎందుకంటే బెదిరించాం, భయపడిచ్చాం అనే పదం వాడారు అధ్యక్ష. I want reiterate, బెదిరించారు అందుకే వాళ్ళు రాజీనామా చేశారన్న పదం వాళ్ళు ఆ రోజు మాట్లాడారు. కానీ రికార్డులు తెరిచి చూడండి అధ్యక్ష, వాళ్ళు ఇచ్చిన రాజీనామా లేఖలు ఎక్కడ బెదిరించారని భయపడించారని లేదు. ఇన్ఫాక్ట్ ఒక దగ్గర ఐదుగురులో ఒకరు ఏమన్నారంటే, అధ్యక్ష పూర్తి చేయండి అధ్యక్ష,
వాళ్ళు ఇప్పుడు ఇప్పుడు వాళ్ళు ఏదో ఎవిడెన్స్ అని చెప్పి ఇచ్చారు, తీసుకోండి. అది ఉందే ఉంది.
కొంచెం అలా మీ ఫినిష్ అధ్యక్ష. దాంట్లో చాలా స్పష్టంగా ఒక లెటర్లో అయితే కొత్త టీం వస్తుంది, కొత్త టీంకి అవకాశం ఇవ్వమని వాళ్ళే చెప్పారు అధ్యక్ష. ఈరోజు ప్రొఫెసర్ గురించి ఇంత మారుతున్నారు, ఇంత ప్రేమ ఉందా? నేను మారుతాను అధ్యక్ష, గురించి డిస్కషన్ జరగాలి. అసలు ప్రసాద్ రెడ్డి గారికి ఏ అర్హత మీరు ఇచ్చారండి? యూనివర్సిటీలో ఒక ముఖ్యమంత్రి గారు పుట్టినరోజు వేడుకలు జరిపిస్తారా? అలాంటి వాళ్ళకి మనం ఇస్తాం అధ్యక్ష, యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్. రెండోది అధ్యక్ష, పూర్తి చేయండి. Hello, I have right to talk, please allow me to finish sir. మీరు మాట్లాడినప్పుడు నేను అబ్జెక్ట్ చేయలేదు sir. Sir, you're senior member of the house, మూడు సార్లు మంత్రిగా చేశారు, ఇప్పుడు ఎల్ఓపిగా చేస్తున్నారు. So allow me to finish sir, I have my rights in the house, therefore I have my rights in the house, allow me to finish. ఎందుకంటే కంగారు పడుతున్నారు? ఎక్కడికి వెళ్ళిపోవట్లేదు, నేను ఎక్కడనైనా, don't worry sir.
please చెప్పండి.
ఇప్పుడు ఎవరు నియమించారు సార్? జీపీ రాజశేఖర్ గారు. ఎవరైనా ట్రిపుల్ IT Kharagpur నుంచి వచ్చాడు అధ్యక్ష. Is not vice chancellor. I'm proud to say about that. బయట ఎవరిని అడగండి అధ్యక్ష, ఎప్పుడు జరిగిన విధంగా ఈరోజు మేము నియమించాం వైస్ ఛాన్సలర్స్. ఐదు వందల మంది అప్లై చేశారు అధ్యక్ష. నెక్స్ట్ టైం నేను చెప్తున్నా, ఇంటర్నేషనల్ యూనివర్సిటీస్ నుంచి కూడా మన విశ్వవిద్యాలయాల కోసం అప్లై చేసే వాళ్ళు ఈరోజు క్యూ కడుతున్నారు. అలాంటి పరిస్థితి తీసుకొస్తారు అధ్యక్ష. ఇట్లా ఒక పారదర్శకంగా చేశాం. డిబేట్ అడుగుతున్నారు కదా అధ్యక్ష, ఎట్లాగో ఎడ్యుకేషన్ రిఫార్మ్స్ మీద మీరు మాకు పంపించే లెటర్ కూడా పంపించారు అధ్యక్ష. తప్పనిసరి డిస్కస్. కేజీ నుంచి పీజీ వరకు మేము తీసుకొస్తున్న సంస్కరణలో వాళ్ళ చేతకానితనం వల్ల నూట పదిహేడు జియో తీసుకొచ్చి పన్నెండు లక్షల మంది పిల్లలు ప్రభుత్వ పాఠశాలకు ఎట్ట దూరం అయ్యారో దానిపైన చర్చిద్దాం. స్కూల్ కిట్ల గురించి చర్చిద్దాం. We are open అధ్యక్ష. అధ్యక్ష, ఈరోజు గర్వంగా చెప్తున్నా, చిక్కీ టెండర్లు ముప్పై ఆరు శాతం మేము తగ్గించాం రేట్స్. స్కూల్ కిట్స్ లో మేము పది శాతం రేట్స్ తగ్గించాం. అది మాకున్న చి- చిత్తశుద్ధి. గుడ్లో కూడా మేము రేట్లు తగ్గించాం. అవన్నిటి మీద చర్చిద్దాం అధ్యక్ష. ఎట్లా వాళ్ళు గతంలో ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ని ఏటీఎం గా వాడారో దానిపైన కూడా చర్చిద్దాం. I have no problem అధ్యక్ష. సో దయచేసి అది డిస్కషన్ అనుమతించాలని కోరుతూ అధ్యక్ష, లేదు ప్రివిలేజ్ మటుకు మేము చాలా సీరియస్ గా తీసుకుంటున్నాం.
ఎ- ఎలా
We are going to fight for it అధ్యక్ష. దయచేసి అది సీరియస్ తీసుకొని రికార్డ్ తెప్పించండి. బెదిరించాం మన పదం వాడారు. ఆ లెటర్ లో ఎక్కడ కానీ లెటర్ కాపీలన్నీ నా దగ్గర ఉన్నాయి,
మీకు వాళ్ళు ఇచ్చినటువంటి ఎవిడెన్స్, చంద్రశేఖర్ రెడ్డి ఇచ్చిన ఎవిడెన్స్ మీకు పంపిస్తున్నా మీకు పంపిస్తున్నానండి.
ఎక్కడ నా దగ్గర లేదు. సీరియస్ గా ఇది తీసుకోమని నేను కోరుతున్నా అధ్యక్ష. ప్రివిలేజ్ మోషన్ మీరు ఎలా చేయాలి అధ్యక్ష? ఈ రోజు కాకపోయినా రేపు కాకపోయినా ఎల్లుండి ఎలా చేయాల్సిందిగా మేము కోరుతున్నాం అధ్యక్ష.